హలో అండి, welcome to Maguva embroidery. ఈరోజు నేను మీకు ఒక విషయం షేర్ చేసుకోవాలని అయితే వీడియో చేస్తున్నాను. అది ఏంటి అంటే, నిన్న నాకు ఒక కాల్ అయితే వచ్చింది. ఆ కాల్ నేను బ్లూటూత్ పెట్టుకొని వర్క్ సెట్ చేసుకుంటున్నాను మిషన్ మీద. సో కాల్ రాగానే ఫోన్ లిఫ్ట్ చేశాను. ఎవరు అంటే వదిన అనగానే, నాకు యాక్చువల్గా మా జనరేషన్లో నేను పెద్దదాన్ని, నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారేమో కానీ మనకు అంత టచ్లో లేరు. నా తర్వాత అందరు చిన్నవాళ్ళే అనమాట. అండ్ మా ఊర్లో నాకు దాదాపు మేనత్తలు కానీ బాబాయిలు కానీ చాలా మందే ఉన్నారు. అయితే నన్ను వదిన అని పిలిచేది మాత్రం ఒకే ఒక్కడు పిలుస్తాడు. ఆడు మా మేనత్త కొడుకు, మా తమ్ముడితో పాటోడు కాబట్టి వాడు మాత్రమే నన్ను వదిన అని పిలుస్తాడు. చెప్పరా సీను అని అన్నా. అనగానే సీను కాదు వదిన, నేను సాయి తేజని అన్నాడు. సాయి తేజ ఎవరమ్మా నువ్వు, రాంగ్ నంబరు అని చెప్పేసా. రాంగ్ నంబర్ అని చెప్తే, లేదు వదినా మీ పేరు నళినీనే కదా, మీరు ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తారు కదా. అవును చేస్తానమ్మా, ఎవరు మీరు, ఎక్కడి నుంచి ఏంటి అని అంటే, నేను మాది కూడా మీ ఊరే వదినా, మేము విజయవాడలో ఉంటున్నాము, లక్ష్మీ ఆంటీ వాళ్ళ అబ్బాయిని నేను అన్నాడు. నాకు అసలు లక్ష్మి అనే పేరుండే వాళ్ళు ఇద్దరు ముగ్గురు తెలుసు కానీ వాళ్ళ పిల్లల పేర్లు సాయి తేజ అని అసలు ఎవ్వరు లేరు. అసలు ఆ పేరుతోటే ఆల్మోస్ట్ మా ఊర్లో అయితే ఎవ్వరు లేరు, నాకు పరిచయం ఉన్న వాళ్ళ వరకు అయితే ఎవ్వరు లేరు. ఇంకా నాకు తెలియకుండా ఎవరైనా ఉన్నారేమో, ఒకవేళ ఇప్పుడు నేను మాకు అత్తలు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళ అబ్బాయిలు ఎవరన్నా ఏమో మనది ఇంకా యూట్యూబ్ లోనో ఫేస్బుక్ లోనో ఇన్స్టాలోనో మన వీడియోస్ చూసి ఇదిగో మన ఊరు అమ్మాయి అని వాళ్ళ అమ్మ వాళ్ళు చెప్తే ఒకవేళ అలా కాల్ చేశారేమో, వాళ్ళ పేరెంట్స్ కాల్ చేయమని అంటే చేసిరా నేను మాట్లాడాలి మా అమ్మాయి తోటి అని అంటే ఏమన్నా కాల్ చేశారేమో అన్నట్లుగా, అవునమ్మా సరే అయితే విజయవాడలో ఎక్కడ ఉంటారు మీరు, మీ అమ్మకు ఒకసారి ఫోన్ ఇయ్యని అన్నా. మీ అమ్మకు ఒకసారి ఫోన్ ఇవ్వమంటే అమ్మ లేదు అన్నాడు. అసలు నువ్వు ఎవరో తెలియట్లేదు నాన్న, నాకైతే గుర్తు రావట్లేదు అంటే, గుర్తు చేసుకోండి వదినా, గుర్తు చేసుకోండి వదినా అని ఒక 4-5 సార్లు నేను, నాకు ఎందుకో కొంచెం తేడాగా అనిపించింది. సరే మన వాళ్ళు అయినా సరే మళ్ళీ అవసరమైతే మళ్ళీ వాళ్ళే చేస్తారులే అని చెప్పేసి నేను కట్ చేసేసా ఫోన్. ఫోన్ కట్ చేస్తే దాదాపు ఒక 4-5 సార్లు టక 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 మళ్ళీ ఫోన్ చేస్తానే ఉన్నాడు. మన వాళ్ళు అనుకోండి సరే ఏదో పనిలో ఉందిలే అని చెప్పేసి ఆగుతారు కదా, నేను ఆ దృష్టిలో సరే వీడు ఎందుకు అసలు ఇట్లా ఫోన్ చేస్తున్నాడని నాకు అర్థం కాలే. సరే అమ్మ మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేసి, సరే అమ్మ నువ్వు ఎవరో నాకు తెలియట్లేదు, నీ ఫోటో పెట్టు అని చెప్పేసి చెప్పా. వాడు ఫోటో పెట్టకుండా వీడియో కాల్ చేస్తున్నాడు. ఇంక అప్పటి నుంచి వీడియో కాల్ చేస్తుంటే నాకు అర్థం కాదు, నేను ఫోన్ లిఫ్ట్ చేయలే. వీడియో కాల్ చేసినాక నేను లిఫ్ట్ చేయలేదు. తర్వాత మీ అమ్మది ఫోటో పెట్టినానా, నీ ఫోటో వద్దులే మీ అమ్మ ఫోటో పెట్టు అని అన్నా. ఆహా అమ్మ ఫోటోలు ఏం లేవు వదినా, ఏంది నేను నిన్ననే ఐఫోన్ కొన్నాను అని మెసేజ్ పెట్టాడు. నేను మీకు ఆ మెసేజ్ కూడా నేను డిస్ప్లే చేస్తాను. అది అయిన తర్వాత నాకు అసలు ఫుల్ డౌట్ వచ్చింది, వాళ్ళ అమ్మ ఫోటో లేకపోవడం ఏంది, ఒకవేళ ఐఫోన్ కొన్నా ఫొటోస్ ఏం లేకుండా ఉండవు కదా, సరే పో ఇప్పుడు గ్యాలరీలో లేకపో ఉండొచ్చు, వాడు ఫోటో తీసి పెట్టచ్చు కదా, వాడి ఫేసు పెట్టలేదు. పెట్టకపోగా మళ్ళీ మళ్ళీ వీడియో కాల్ చేస్తున్నాడు. దాదాపు ఒక 4-5 సార్లు చేశాడు వీడియో కాల్. ఫైనల్గా సరే చూద్దాం అసలు ఎవరు అని చెప్పేసి లిఫ్ట్ చేస్తే వాడి ఫేస్ కనిపించకుండా నాది మాత్రం వీడియో ఆన్లో ఉంది, వాడు మాత్రం ఫేస్ కనిపించకుండా కనిపిస్తుందా నీకు, కనిపిస్తుందా నీకు అంటున్నాడు. నాకు అర్థం కాలే. నేను వెంటనే కట్ చేసేసా ఫోను. కట్ చేసేసి విజయవాడ అంటున్నాడు కదా అని చెప్పేసి మా తమ్ముడికి కాల్ చేశాను నేను. అరే విజయవాడ అంటారా, పలానా పేరు చెప్పాడు, సాయి తేజ అని చెప్పాడు, మన ఊరు పేరు చెప్తున్నాడు, ఎవరో కనుక్కో అంటే, అక్క ఆ పేరుతోటైతే మన ఊర్లో ఎవరు లేరు, సరే ఉండు మనకు తెలిసిన వాళ్ళు ఉన్నాడు, ఆ పెద్దనాన్న అడిగి చెప్తాను అని చెప్పేసి పక్కనే మన వాళ్ళు ఎవరో ఉంటే వాళ్ళని అడిగాడు. అడిగితే మన ఊర్లో ఆ పేరు గల్ల అయితే ఎవరు లేరు, లక్ష్మి అనగానే ఒక ఆవిడ ఎవరో ఉంది, తనకి భర్త చనిపోయాడు, ఆవిడ అడుగు అని అంటే ఆవిడ కాదు. ఇక తర్వాత నాకు అర్థం కాలే, నేను ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయలే. మళ్ళీ మళ్ళీ చేస్తానే ఉన్నాడు రిపీటెడ్గా. అసలు ఎవరో తెలియని వ్యక్తి మనకు ఫోన్ చేస్తే మనం లిఫ్ట్ చేయడం, నేనేంటంటే బిజినెస్ కాల్, మనది బిజినెస్ చేసేదే మనం ఇది. చాలామంది చాలా రకాలుగా మనకు ఆర్డర్స్ ఇస్తుంటారు. కొంతమంది ఏంటంటే మెసేజ్ చేయడం తెలియక డైరెక్ట్గా కాల్ చేసేస్తుంటారు, అయినా లిఫ్ట్ చేసి వాళ్ళకి సమాధానం చెప్తా. మిషన్ గురించి అడుగుతుంటారు, వాళ్ళకి సమాధానం చెప్తుంటాము. ఇక ఇట్లానే అనుకుని నేను కాల్ లిఫ్ట్ చేశాను. తీరా చూస్తే కొంచెం తేడా కాలని అర్థమైపోయింది. ఇంకా నంబరు నేను మనోడికి షేర్ చేసేసాను అనమాట. ఆ పేరు మన వాళ్ళది కాదు అని నేను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మన వాళ్ళకి నేను మా తమ్ముడికి నంబరు షేర్ చేశాను. నంబర్ షేర్ చేసిన తర్వాత ఆ నంబర్కి కాల్ చేసి, ఏంటి నాన్న ఎవరు నువ్వు, ఏ ఊరు, మా అక్కకి కాల్ చేసావంట, వదిన అంటున్నావంట, ఏంటి సంగతి, ఎవరు నువ్వు అని అడగంగానే sorry sir, sorry sir, wrong number అని చెప్పేసి కాల్ కట్ చేసిందంట. తర్వాత స్విచ్ ఆఫ్ ఫోను. ఇక ఇదేదో తేడా కాలు, నువ్వు సైలెంట్గా ఉండక్క మేము చూసుకుంటాం అనుకుని వాళ్ళు తీసుకున్నారు ఇంకా ఛార్జ్. వాళ్ళు ఇంకా సైబర్ క్రైమ్కి ఫోన్ చేసి రెఫరెన్స్ నెంబర్ తీసుకున్నారు అనమాట. ఆ సిమ్ తీసుకోవడానికి ఏదో రెఫరెన్స్ నెంబర్ ఇస్తారు కదా, ఆ నెంబర్ తీసుకున్నారు. ఈ సిమ్ ఎవరి పేరు మీద ఉంది అనేది కూడా తీసుకున్నారు. సిమ్ ఎవరి పేరు మీద ఉంది అని అంటే ఆ సాయి తేజ అనే పేరు మీద కాదు, వేరే ఎవరి పేరు మీద ఉంది. ఇంకా ఆ నంబర్ తీసుకోవడానికి ఇంకో రెఫరెన్స్ నెంబర్ ఇస్తారు కదా, ఆ రెఫరెన్స్ నెంబర్కి కాల్ చేశారు. కాల్ చేసి ఏంట్రా ఎకష్టాలు చేస్తున్నావా, తాట రేగిపోద్ది, అసలు వాడి అడ్రస్ వచ్చేసి తాడేపల్లి అని వచ్చింది. తాడేపల్లి ఎక్కడా, మనం ఎక్కడా, అసలు మనకు సంబంధమే లేని ఊరు, మన వాళ్ళు ఎవరు ఎక్కడ లేరు, ఆ ప్లేస్లో లేరు. అలాంటప్పుడు ఇంకా మన వాళ్ళది కాదు, అది ఫ్రాడ్ కాలే, ఇదేదో తేడా కాలు, కావాలని ట్రాప్ చేయడానికి చేశారు అని చెప్పేసి అర్థమైంది. వాళ్ళు ఇంకా సైలెంట్గా ఉంటే కుదరదు, ఒక్కడికైతే వాత పెట్టాల్సిందే అన్నట్లుగా మన వాళ్ళు రెఫరెన్స్ నెంబర్కి కాల్ చేసి, ఇంక తాడేపల్లిలో నలుగురు ఐదుగురు పిల్లలు తెలిసిన వాళ్ళు ఉన్నారు, పంపిస్తాము, నీకు మాత్రం మక్కలు ఇరిగిపోతాయి, నేను తీసుకొని పోయి అసలు ఒంటి మీద బట్టలు లేకుండా ఫస్ట్ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టాల్సి వస్తుంది నిన్ను అని చెప్పేసి ఫోన్ చేసి బెదిరివ్వగానే ఆయన ఎవరో అతను భయపడిపోయి, ఇది అసలు నా పేరు మీద లేదండి, ఆ నంబర్ నేను నా రెఫరెన్స్ కాదు, అది ఇది అంటూ నువ్వు టెన్షన్ పడిపోతూ జియో ఆఫీస్కి వెళ్ళాడంట. జియో ఆఫీస్కి వెళ్ళి నా పేరు మీద అసలు మీ సిమ్ ఎట్లా ఇచ్చారు అది ఇది అని అతను కొంచెం ఫైర్ అయితే, అది మీ పేరు మీద లేదండి, మీ పేరు మారింది, ఇంకా అప్డేట్ అవ్వలేదు అని చెప్పేసి అతనికి చెప్తే, లేదు లేదు పలానా వాళ్ళు నాకు ఫోన్ చేసి నన్ను ఇట్లా బెదిరిస్తున్నారు, నాకు భయం వేస్తుంది, మీరు ఒకసారి మాట్లాడండి అనగానే జియో ఆఫీస్ వాళ్ళు మన వాళ్ళతో మాట్లాడారు. మన వాళ్ళతో మాట్లాడిన తర్వాత అప్పుడు అర్థమైంది, పేరు వచ్చేసి విజయనగరం నుంచి ఎంగువ్వల అంట ఊరి పేరు.
వెంకటరమణ సమంతుల వెంకటరమణ అది పేరు. నేను మీకు నాకు ఎవరైతే కాల్ చేశారో ఆ నంబర్ కూడా నేను పెడతాను. నేను అసలు యాక్చువల్గా వీడియో చేయకూడదు, మామూలుగా ఇలాంటి వీడియోస్ చేస్తే ఏమనుకుంటారో, అంత భయం ఉంటే అంత శాతం అయితే నీకు సైబర్ క్రైమ్ లో రిపోర్ట్ చేసుకోవచ్చు కదా అని అంటారు. ఇలాంటి చెత్త నా కొడుకుల కోసం టైం అంతా వేస్ట్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు. కానీ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఆడవాళ్ళు ఎన్నో భరించుకొని బిజినెస్ లో ఎన్నో ఆటుపోట్లు తట్టుకొని ఏదో చెయ్యాలి అని ట్రై చేస్తుంటే ఇట్లాంటి సన్నాసులు సమాజంలో దాపరం అయ్యి అంటే మీరు ఏం చేయగలుగుతారా నాకు అర్థం కాల. మానసికంగా ఇబ్బంది పెడతారు. ఒక 20-25 నిమిషాలు నాకు ఎవరో అర్థం కాలే, వీడు ఎందుకు చేస్తున్నాడో అర్థం కాలే, నాకు టెన్షన్ ఎత్తుకుంది అంతే కదా. ఆ 20-25 నిమిషాలు మీ పైశాచిక ఆనందం కోసమా మీరు చేసే పని? అయినా అసలు మీకు ఒక విషయం ఎందుకు అర్థం కావట్లేదు నాకు అర్థం కావట్లేదు. సోషల్ మీడియాలో అంత బాహాటంగా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లో నంబర్స్ పెట్టి బిజినెస్ చేస్తున్నారు అంటే ఆడవాళ్ళు ఎంత ధైర్యంగా చుట్టుపక్కల 10 మంది కాపలా కాసుకుంటున్నారు. మీకు అర్థం కావట్లా? 10 మంది పైన మనకు ఏ వైపు చూసినా 10 మంది మన వాళ్ళు మేమున్నాం నువ్వు ముందుకెళ్ళని ధైర్యం చెప్తేనే అంత ధైర్యంగా బాహాటంగా నంబర్లు పెట్టి మరీ బిజినెస్ చేస్తున్నారు. మీకు అంత తిక్క గొర్రెల్లాగా కనిపిస్తున్నారా? అసలు ఎంత ధైర్యం ఉంటే వీడియో కాల్ చేస్తున్నాడు. ఫేస్ చూపిలా, వాడి ఫేస్ కానీ చూపించుంటే వాడి ఫేస్ కూడా నేను మీకు ఖచ్చితంగా వాడి ఫోటో పెట్టలా. వాడు ఎంత కన్నింగ్ ఫెలో అంటే మరి ఏం చేయాలనుకున్నాడో, ఎందుకు టార్గెట్ చేసిండో, ఎందుకు నా పేరు ఎందుకు చెప్తున్నాడు, నేను చేసే బిజినెస్ చెప్పాడు. నువ్వు ఏదో ఒక మీడియాలో నాది చూసే, నా యూట్యూబ్ లో చూసినావో, ఫేస్బుక్ లో చూసినావో, ఇన్స్టాలో చూసినావో, నా వీడియోస్ చూసి నువ్వు నాకు నన్ను ట్రాప్ చేయాలని ట్రై చేసినావా? ఉడతూపులకి చింతకాయలు రాలవురా. మీ అట్లాంటి ఎదవల్ని ఎంతో మందిని తట్టుకోనే ఈడి దాకా వచ్చింది. మేము ఇంత పని చేసుకుంటున్నాము, ఇంత బిజినెస్ చేయగలుగుతున్నాము అంటే మీ అట్లాంటి ఎదవలు ఉండే సమాజంలోనే మేము కూడా ఉండేది. కానీ మా చుట్టుపక్కల కాపలా కాసే వాళ్ళు మీకంటే ఎక్కువ ఉన్నారు. మీకు ఆ విషయం తెలియట్లేదేమో. మాకు ఒకడి మీద డౌట్, వాడు ఏమైనా చేయించాడా అని. వాడు గాని చేయించిండని తెలిసిందంటే ఈడికి వాడికి ఇద్దరికి పగిలిపోద్ది. ఆల్రెడీ నిన్న తాడేపల్లి వరకు పిల్లల్ని పంపించిండ్రు మా తమ్ముళ్ళు. కాకపోతే ఏంటంటే వాడు కాదు అని తెలియడంతో వాడు బచావ్ అయిపోయింది, లేకపోతే వాడికి ఫస్ట్ పగిలిపోయి ఉండేది. వీడెవడో విజయనగరము అనే అడ్రస్ అయితే ఉంది నాకు పూర్తిగా. ఆ అడ్రస్ కూడా వేరే వాళ్ళ పేరు మీద ఇంకా కూడా సిమ్ తీసుకొని ఇది చేస్తున్నాడేమో అని నాకైతే డౌట్ ఉంది. ఎందుకంటే ఆ ఊర్లో అసలు మనకు అసలు టచ్ చేయలేని ఏరియా అది, మనకు తెలియదు, మన వాళ్ళు ఎవ్వరు ఆ ప్లేస్లలోనే లేరు. సో నాకు అప్పుడు డౌట్ వచ్చింది, వీడి పేరు రాంగు, వీడి ఊరు రాంగు, వాళ్ళ అమ్మ పేరు రాంగు, వాడు ఎవడు అసలు ఎందుకు చేసిండు కాలు అర్థం కాలే. కొంతసేపు అయితే నేను మెంటల్ గా డిస్టర్బ్ అయినా. మా తమ్ముడు ఒకటే మాట అన్నాడు, అక్క ఇట్లాంటి కుక్కలు వందల మంది ఉంటారు అక్క, మీకెందుకు మేము చూసుకుంటాము, నువ్వు సైలెంట్ గా నీ పని నువ్వు చూసుకో, నీ దాకా ఏది రానియము, నీకు మళ్ళీ వాడు కాల్ చేయడం వాడికి సీను లేదు, వాడికి అంత దమ్మలు లేవు, లేదంటే మేము ఫోన్ చేయంగానే మాకు కూడా ఏదో ఒక సమాధానం చెప్పేవాడు, చెప్పలేదు అని అంటేనే వాడు ఫ్రాడ్ గాడు, వాడు ఏదో ట్రై చేసిండు కానీ వాడి పప్పులేం ఉడకవు, నీ పని నువ్వు జాగ్రత్తగా చేసుకో అని చెప్పేసి మన వాళ్ళు మనకు ధైర్యం చెప్పారు. కాదురా అంత పిచ్చోళ్ళలాగా అంత ఎర్రోళ్ళలాగా నంబర్లు పెడతారు అనుకుంటున్నారా? ఆ చెప్పు తెగిపోద్ది నా కొడకల్లారా. మీ అట్లాంటి ఎదవలందరికీ చెప్తున్నా, ఆడపిల్లల్ని ఎవరినైనా సరే తేడాగా మాట్లాడి తప్పుడు దారుల్లో తిప్పాలని చూసిందంటే మాత్రం చెప్పులు తెగిపోతాయి. ఎందుకంటే అంత తేలిగ్గా అంత ఎర్రిగొర్రెల్లాగా ఎవరు లేరు ఇక్కడ. ఎందుకంటే ఆ కేటగిరీ వాళ్ళు వేరే ఉంటారు. ఇట్లా కష్టపడి సంక నాకు పొద్దున్న లేచి నుంచి 24 గంటలు పని చేసుకుంటా ఒళ్ళు ఓనం చేసుకోము, అట్లాంటి ఎదవ పనులు చేసే వాళ్ళు వేరే ఉంటారు. వాళ్ళ దగ్గర మీ పప్పులు ఉడుకుతాయేమో చూసుకోండి, అంతేగాని పనులు చేసుకునే వాళ్ళ జోలికి వస్తే మాత్రం చెప్పు మామూలుగా దిగదు అనుకుంటున్నారేమో. నేను ఎందుకు ఇంత వీడియో అసలు ఈ వీడియో చేయాలన్నా కూడా నాకు టైం వేస్ట్ అనిపించింది. కానీ నాలాగా చాలా మందికి వీడియో కాల్స్ వస్తాయి. నేను చెప్తున్నా, మీరు అసలు భయపడొద్దు, ఏది ఏమైనా పోరాడి నిలబడాలి. ఆడోళ్ళు అంటే ఏందో చూపించాలి అంటే ఇట్లాంటి నా కొడుకులందరూ ఎందుకు చేస్తారంటే ఇలాంటి పనులు, ఆడది ఇది ఎందుకు చేస్తుంది, ఇది ఎందుకు బతుకుతున్నారు అనే స్వార్థం దరిద్ర పేదవాళ్ళకు ఉంది కాబట్టి ఇలాంటి పనులు చేస్తుంటారు అనమాట. సరైన నికార్సైన మగవాడు ఎవడు కూడా ఆడపిల్ల పని చేసుకుంటూ బతుకుతుంటే దానికి సపోర్ట్ చేస్తాడు, అంతేగాని ఇట్లాంటి సన్నాసి పనులు చేయడు ఆ దరిద్రుడా. గుర్తుపెట్టుకుని, నాకు అసలు బూతులు సామాన్యంగా రావు. నాకు ఇట్లాంటి దరిద్రులను చూస్తే నాకు బూతులు మాట్లాడాలనిపిస్తుంది, కానీ నేను మాట్లాడను, ఎందుకంటే నా క్యారెక్టర్ అది కాదు. నేను ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నా, ఇలాంటి తప్పుడు ఆలోచనలు పెట్టుకున్న దరిద్రులు ఎవరైనా ఉంటే ఒక్కటే చెప్తున్నా, ఎటువైపు చూసినా 10 మంది సపోర్ట్ గా కాపలాగా ఉండబట్టే మేము ఇంత ధైర్యంగా ఉన్నాం. మీరు అనుకుంటున్నారేమో వీళ్ళ వల్ల ఏమి కాదు ఆడవాళ్ళు అని, కానీ తాట తీసి బట్టలు ఇప్పి ఊరేగిచ్చే రోజులు వస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. మాట్లాడే ప్రతి మాటకి ట్యాక్స్ కట్టే రోజులు వస్తున్నాయి, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఎంతమంది జైలుల్లో కూర్చుంటారో తెలుసుకోండి. ఇంక నుంచి సిగ్గు తెచ్చుకొని మారి మీ పని లేదో మీరు చూసుకొని మీ కొంపల్లో ఆడవాళ్ళని చూసుకొని సావండి మీరు ఫస్ట్. తర్వాత సోషల్ మీడియాలో వచ్చి, సోషల్ మీడియాలోకి వస్తే అంత చీప్ కనిపిస్తున్నాం అంటారు. చీప్ నా కొడకల్లారా మీకు ఎట్ట కనిపిస్తున్నాం అసలు మీకు? అయినా ఏమనుకుంటున్నారు, మేము బజారాలు అనుకుంటున్నారా? ఏడుస్తుంటే ఏడుసి నిద్రపోతారు యాదవ నా కొడకల్లారా, ఏమనుకుంటున్నారో కానీ. ఈ విషయం నాన్న కూడా లేడు నిన్న సాయంత్రం వచ్చిన తర్వాత చెప్పగానే చెప్పు తీసుకొని కొడతా నా కొడుకు నంబర్ చూడు ఈమన్నాడు. ఆయన అనవసరం నాన్న తమ్ముళ్ళు చూస్తున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు, నీ దాకా అసలు చెప్పకూడదు. కానీ ఏది చెప్పకుండా దాచి పెట్టను, నేను ట్రాన్స్పరెంట్ గా ఉంటాం. మా ఇంట్లో మాకు అందరికీ ప్రతి ఒక్క విషయం మేము షేర్ చేసుకుంటాం కాబట్టి ప్రతి ఈ విషయం కూడా ఎందుకు చెప్పకుండా ఉండాలి, నాదేమైనా తప్పు ఉంటే నేను చెప్పకుండా ఉంటా, నా తప్పు ఏం లేదు కాబట్టి నేను చెప్పా. ఇలాంటి తప్పుడు ఆలోచనలు ఉండే ఏ తప్పుడు నా కొడుకు అయినా నేను చెప్తున్నా, గమనించండి. ఇంకొకసారి పిచ్చి పిచ్చి వేషాలు వేసారంటే నంబర్లు, ఇప్పుడు వీడి నంబర్ పెడుతున్నాగా చూడండి, వాడు ఏదో బిజినెస్ అంటే తక్కువ బిజినెస్ వాడిది, ఆ అకౌంట్ బిజినెస్ అకౌంట్ అని వాడి బిజినెస్ ఎలా చేస్తాడో ఈ నంబర్తో నేను చూస్తా. మీరు మాత్రం నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా ఈ నంబర్కి కాల్ చేసి నా కొడుకుని వాడిని ఆడుకోండి. అయినా ఎవరు లేరనుకుంటున్నావేమో, ఏ పక్క చూసినా నలుగురు ఐదుగురు ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. నీకు కాల్స్ వస్తే చూసుకో, నువ్వు నంబర్ బ్లాక్ చేసుకొని చావాలి నా కొడుకు నువ్వు అయినడివి.
ఇది వాళ్ళ వీడియో అయితే. లేడీస్ మాత్రం అస్సలు మీ పక్కన తప్పు లేనప్పుడు అస్సలు తగ్గనే తగ్గొద్దు. నేను కంప్లైంట్ దాకా ఎందుకు వెళ్ళలేదంటే ఇలాంటి దరిద్రుడి గురించి టైం వేస్ట్ చేసుకొని ఆ పోలీస్ స్టేషన్ చుట్టూ నేను తిరగలేక, వాడికంటే అడక్క తినే పని ఏం లేదు. ఒక ఫోన్ చేతిలో పట్టుకుని వాడు ఏమేం చేస్తున్నాడు. నాకు 1.25 లక్ష 2 మిషన్లు మెయింటైన్ చేయాలి, బట్టలు కుట్టుకోవాలి, వచ్చిన కస్టమర్స్ చూపించుకోవాలి. నేను ఒక్కదానే సస్తున్నా. నేను నా పని నాకు బొచ్చడి పని ఉంది. ఇట్లాంటి దరిద్రపు నా కొడుకుల గురించి పట్టించుకునే టైం నాకు లేదు. సో అందుకని అనమాట వీడు ఇంకొంచెం నాగ్గా మా తమ్ముడు ఇంకొంచెం నాగ్గా మాట్లాడుంటే నా కొడుకు వాడు అసలు స్వరూపం బయటకు వచ్చిందని. నాకు అంత దరిద్రమైన ఆలోచన లేదు. చెప్పాలంటే మాకు అసలు ఎవడన్నా ఫోన్ చేసి వేరే ఊరు పేరు ఏదో చెప్పగానే నేను ఇమీడియట్లీ ఫోన్ కట్ చేస్తాను, మనకు అవసరం లేని కాల్స్ మనకెందుకు అని. అలా ఉండబట్టే సమాజంలో ఇంత ధైర్యంగా ఇంత పని చేసుకుంటా బతుకుతున్నావురా దరిద్రుడా, గుర్తుపెట్టుకో. ఈ వీడియో ఖచ్చితంగా చూస్తాడు వాడు, చూసి చెప్పు అది. ఇంకా నేను మాట్లాడను, ఫోన్ కాల్స్ మాట్లాడతాయి. నిన్న నువ్వు ఒక్క కాలుకే సిగ్గు లేకుండా ధైర్యం లేకుండా పెట్టేసినావు అంటే నీ దిక్కుమాలిన బతుక్కి ఎందుకురా నువ్వు బతుకుతావు, చచ్చిపో. నాకు తెలిసి నా కొడుకు వయసు నాకు ఇంకా మా తమ్ముడు వయసు ఉండొచ్చేమో నీకు, కానీ నీ బతుకు వేస్ట్. అసలు నువ్వు ఒక ఆడపిల్లని అమ్మలా చూడలేని దరిద్రుడా, నువ్వు వేస్ట్, నీ బతుకు వేస్ట్. నువ్వు కుక్కల కంటే హీనమైన బతుకు, నువ్వు కుక్కలు కూడా బాధపడతాయి. ఇలాంటి కీటకాల గురించి మాట్లాడటం కూడా అనవసరము. కానీ ఆడవాళ్ళు మాత్రం ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు చచ్చినా భయపడద్దు, ఏది ఏమైనా భయపడద్దు. భయపడి వెనకడుగు వేసినామంటే మన పతనాన్ని మనమే కోరుకున్నాం. మనకంటూ ఒక ఆత్మస్థైర్యం కోల్పోకూడదు ఎప్పుడు కూడా. మనం తప్పులేనంత వరకు ధైర్యంగానే తెగించి పోరాడండి, ఏం ఇబ్బంది ఏం లేదు. అయినా అన్నిటికీ ఓర్చుకొని అన్నిటికీ తెగించే ఇంత సోషల్ మీడియాలో ధైర్యంగా నంబర్లు పెట్టి బిజినెస్ చేస్తున్నావు రా లఫూటు, ఏమనుకుంటున్నావా నువ్వు? నీలాంటి వాళ్ళందరికీ ఈ వీడియో అంకితం చేస్తున్నాను. నీలాంటి వాళ్ళందరికీ మాత్రం మర్యాదగా ఉండదు చెప్తున్నా. ఇది ఇవాళ వీడియో అయితే. నంబర్ కూడా నేను మీకు డిస్ప్లే చేస్తాను, నంబర్కి కాల్ చేసుకొని వేసుకోండి నా కొడుకును వాడిని.